మీ అందరికీ వందనాలు. 5 సంవత్సరాల ముందు ఏమైందంటే, ఆదివారం రోజు మా మేక పిల్లలు అన్నీ పోయినాయి. ఎక్కడ పోయినాయి అని చాలా సేపు దాకా దోలాడినా కూడా దొరకలేదు అసలు. 11 గంటల పోతే 3 గంటల దాకా దోలాడినా. ఇక అసలుకే దొరకలేదు. మరి అయ్య దగ్గరికి వచ్చి అయ్యకి చెప్తానని అయ్య దగ్గరికి వచ్చినా, మరి చెప్పిన, అయ్య ఎక్కడ పోయినాయి అమ్మా అని అంటే, ఎక్కడ పోయినాయి అయ్యా, మరి ఎవరు కొట్టుకోపోయారు 15 పిల్లలు అని అన్నా. అంటే దొరికితే తీయమ్మా, దోలాడదు, ఎక్కడ పోతే మీకు మీ సొమ్ము మీకే ఉంటుంది అని అన్నా. మరి అయ్యా అన్న కొద్దిసేపటికి మరి అటు ఇటు దోలాడితే మరి దొరకలే. మరి అన్నం ఇంటి మీదనే ఉన్నాయి అన్నీ, ఒక్క పిల్ల పోకుండా. ఇక అయ్య అన్న గంట సేపటికే దొరికింది. ఈ చిన్న సాక్ష్యం.
హల్లెలూయా. పోయిన మరి యొక్క
మా బిడ్డకు కూడా బాగా జ్వరము, సర్ది, మళ్ళా రక్తంలో కూడా ఇన్ఫెక్షన్ వచ్చిందట. మరి అయ్యతోటే రెండు మూడు సార్లు ప్రార్థన చేయించుకుంది. మరి ఇక్కడ వచ్చినాక కూడా ప్రార్థన చేయించుకుంది. మళ్ళీ నిన్న పోయి స్కానింగ్ అవన్నీ తీసుకొచ్చిన, మరి ఏం లేదమ్మా అని చెప్పిండు. మరి అయ్య ప్రార్థన ద్వారా మరి నా బిడ్డ కూడా తక్కువ చేసిండు దేవుడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. భయంకర జ్వరం ఉన్నది, కాలు చేతులు మరి యొక్క ఛాతిలో మరి యొక్క ఇన్ఫెక్షన్ ఉన్నది, అన్ని ఊపిరితిత్తులో నీళ్ళు ఉన్నాయి. ప్రార్థన చేసిన, ప్రభువా నేను బాగు చేయని ఏడ్చిన, కన్నీరు కార్చి దేవుడు బాగు చేసినాడు. పోయిన మేక పిల్లలు దేవుడు మళ్ళీ ఇచ్చిన. గట్టి చప్పట్లు కొట్టండి దేవుని నామమునక. చెప్పండి.
నా చిన్న సాక్ష్యము, మొన్న బుధవారం నాడు బాగా బాత్రూమ్ పెట్టింది. అయ్యతో ప్రార్థన చేయించుకున్నా, తక్కువ అయింది. మంగళవారం నాడు అయ్యా పాలయ్య ప్రకాశయ్య వచ్చి, మళ్ళీ అయ్య వచ్చి మళ్ళీ మా ఇంట్లో అది కూడిక జరిగిస్తుండు. మస్తు మంది వస్తుండ్రు. ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మస్తు మంది వస్తుండ్రు. అయ్య వచ్చి అమ్మ నీ ప్రార్థన పెడతాను పెట్టిండు. నాకు ఎక్కడ లేని సంతోషం వచ్చింది. అయ్యా, నా కేసులకి వెళ్ళి అయితే తెంపేసినవయ్యా, మళ్ళీ ఎక్కడ లేని మంది వచ్చి సంతోషం ఇచ్చినవయ్యా అని అయ్యలతో మాట్లాడుతున్నా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. దేవుడు దర్శనం ఇచ్చినాడు, మంచిది. బాగా బాత్రూమ్ ప్రార్థన చేస్తే దేవుడు బాగా చేసినాడు. చెప్పమ్మా.
అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నిన్న 3 గంటల దాకా మంచిగానే ఉన్నా. 3 గంటల నుండి కాలు ఇట్లా చాపితే చాపొస్తలేదు, ఇట్లా దగ్గరకు అనుకుంటే దగ్గరకు వస్తలేదు. ఇది ఒకటే కాలు, కుడి కాలు ఇదంతా కూస్తుంది, నరాలు అన్నీ ఇట్లా పట్టేసినాయి. మస్తు నొప్పి పెట్టింది. గోలేసిన కానీ తక్కువ కాలేదు. అయ్యో ఏంది ఇట్లా కాలు పడిపోతుందని నాకు మనసులో ఇట్లా అనిపించింది. ఏడుపు వస్తుంది. అయ్యతో ప్రార్థన చేయించింది. అయ్యా కాలు ఇట్లా దగ్గరకు వస్తలేదు, ఇట్లా చాపితే చాపొస్తలేదు అయ్యా, బాగా నొప్పి పెట్టింది, మోకాలు కూస్తుంది అని అంటే, ఏం కాదు అమ్మ, యేసు రక్తం వేసుకొని ప్రార్థన చేస్తా అని అయ్యా ప్రార్థన చేసిండు. ఏం కాదు అన్నాక 10 నిమిషాలకే కాలు చాపు అయినాయి, మంచిగా అయింది.
మంచిగా. హల్లెలూయా. చెప్పమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. పోయిన ఆదివారం మనవరాలకు పేరు పెట్టించినాం. పేరు పెట్టించినాక ఇంటికి పోయినాక 100 జ్వరం వచ్చింది. జ్వరం ఉందని ఆలేరుకు తీసుకొని పోవాలి, 104 ఉంది జ్వరం ఆడ. ఇప్పుడు మా మనవరాలకు బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. అలా 3 రోజులు సూదులు పెట్టాలని చెప్పిండు డాక్టరు. 3 రోజులు సూదులు పెట్టినా అన్న ప్రార్థన చేయగానే తక్కువ అయిపోయింది.
తక్కువైందా?
తక్కువైంది. మళ్ళీ మొదటి ఆరాధనలో కూడా గొప్ప ఎరువు చూసిన నేను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవిస్తాడు.
హల్లెలూయా. మనవరాలు బాగా లేకుంటే ప్రార్థన చేసి దేవుడు బాగా చేసినాడు. చెప్పమ్మా.
దేవుని నామానికి మహిమ కలుగును. నా సాక్ష్యం ఏంటంటే, 2-3 నెలలు అవుతుంది మా అమ్మకి జ్వరం వచ్చి. అయ్యతోటి చెప్పిన, అమ్మతోటి చెప్పిన, తిరుపతన్నతోటి కూడా చెప్పిన.
డెంగ్యూ జ్వరం.
డెంగ్యూ జ్వరం వచ్చింది, చికెన్‌గున్యా వచ్చిందని చెప్పిన. అయ్యా, మా అమ్మ మొత్తం లేస్తలేదు అంటే, ఏం కాదు అమ్మ, ఏం బాధపడకు అని అయ్య కూడా చెప్తే, ఏం కాదమ్మా ప్రార్థన. పోయిన 2 వారాల కింద చర్చికి వచ్చినాక మా అమ్మని హాస్పిటల్ వేసుకుపోతే, బాగా బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందమ్మా, ఈమెకు బాగా ఇన్ఫెక్షన్ తక్కువ అవ్వాలంటే రోజు సూదులు పెట్టుకోవాలి పొద్దున సాయంత్రం అని అయ్యతోటి కూడా చెప్పి ప్రార్థన చేయించిన. పోయిన శనివారం మందిరం కడుగుతున్నాం ఇక్కడ ఉండి. ఇక్కడ ఉండి అయ్య ఉండి, అమ్మ ఒకసారి ప్రార్థన చేపిపోయినమ్మ, అమ్మ దగ్గర ఫోన్ లేదా, ఎవరి దగ్గర ఉంటే ఎవరైనా చేయరా అంటే, అమ్మ కనబడదు అయ్యా కళ్ళు అని చెప్తే, అసలు నాకు కూడా ఆలోచన రాలేదు. అయ్యనే వచ్చి ఒక్కసారి ప్రార్థన చేపి అమ్మ అంటే, అయ్యా రోడ్డు మీద నిలబడి దబదబ ఫోన్ చేసి అమ్మతోటి అయ్యతోటి ప్రార్థన చేయించిన. అమ్మకు మొత్తం తక్కువైంది. చిన్న సాక్ష్యం, దేవుడు దీవించాడు.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. 2 నెలల నుంచి బాధపడుతున్నది డెంగ్యూ జ్వరం. బాగా మరి ప్రార్థన చేసిన, నాకే ఎందుకు ఒకసారి ఫోన్ చేయి అమ్మా, ఫోన్ ఉంటే ప్రార్థన చేస్తా అంటే, ఫోన్లో ప్రార్థన చేస్తే దేవుడు బాగా చేసినాడు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, వచ్చిన వాళ్ళకి సంఘ బిడ్డలకు వందనాలు. పోయిన ఆదివారం నాడు మేము చర్చికి వచ్చినా, అమ్మ నేను ఇంటి వస్తా పా, కటింగ్ చేయించుకొని చర్చికి వస్తా పో అమ్మ అని అంటే, చర్చిలో వచ్చినా కానీ రెండు సార్లు ఫోన్ చేసినా వస్తున్నా నాయన అని అన్నాడు. పోయి అక్కడ ఇంటికి పోగానే పోయి చెప్పులు చూస్తే వేరే చెప్పులు అట్లనే ఉన్నాయి, చెప్పులు వేసుకొని పోయిండు. మరి ఫోన్ చేయడు, రోజు ఏడికి పోతాడు, రోజు ఏడికి పోతాడు, ఎక్కడ పోడు, ఇక్కడనే ఉంటాడు, ఏడికి పోతాడు, ఊక ఆగి మాట్లాడుతున్నావు. ఫోన్ చేయమన్నా ఊక అందరి గురించి ఊక ఫోన్ చేస్తాను నేను, నీ మంచిని కావాలి నాకు కాదని మా ఆయన రెండు మాటలు. ఎంత ఫోన్ చేసినా కానీ స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్ అని వస్తుండు. మొత్తం సాయంత్రం 6 అవుతుంది, 7 అవుతుంది, 8 అవుతుంది, 9 అవుతుంది, మొత్తం ఫోన్ లావాడతలేడు, మొత్తం స్విచ్ ఆఫ్లోనే పెట్టిండు ఫోన్ మొత్తం. మళ్ళీ తెల్లారితే సోమవారం, మళ్ళీ ఫోన్ ఎంత చేసినా కానీ ఒక్కసారి కూడా మొత్తం పిల్లని తీసుకొని పోయిండు అయ్యా.
ఏడు వేలు చెప్ప. పిల్లనా?
తీసుకొని పోయిండు. మొత్తం 3 రోజులు స్విచ్ ఆఫ్ పెట్టిండు. మళ్ళీ తెల్లారి చూసాం మంగళవారం నాడు అయ్యా, నా అయ్యా,
వచ్చిండా?
వచ్చింది అయ్యా. రెండు మూడు సార్లు చెప్పిన అయ్యా, గిట్ల మా కొడుకే ఫోన్ పిల్లలు తీసుకొని పోయిండు అయ్యా, ఫోన్ లావాడతాడంటే ఫోన్ లావాడతాడు అమ్మ, ఫోన్ అయ్యా, అదే ఎక్కడున్నా నువ్వే అయ్యా యేసయ్య, నా కొడుకున్న ఫోన్ లిఫ్ట్ చేయాలి అయ్యా, ఎక్కడున్నా ఫోన్ లిఫ్ట్ చేయాలి అయ్యా. మంగళవారం నాడు కూడా ఆయన గురించి ఉపవాసం ఉన్నా ఆ ఫోన్ పోలీసులు వచ్చి నీ కొడుకు నీకు తెలియదు అమ్మా, నువ్వు మీ ఆయనకు నీకు తెలిసే ఉండదు, నీ కొడుకు ఎక్కడున్నా నీకు తెలిసే ఉండదు అంటే నాకు తెలియదు సారు, నా కొడుకు నాకు వద్దు, నేను తీసుకురాపోలే, ఫోన్ అసలు లిఫ్ట్ చేస్తలేడు, మొత్తం ఏడున్నా కూడా అడ్రస్ తెలుస్తలేదు అన్నా కానీ నువ్వు మీరు వారు ఫస్ట్ స్టేషన్లో వారు మీరు అందరు కలిసి నడువురి అని అంటే మంగళవారం నాడు అది పోలీస్ స్టేషన్లో పోగానే 5 నిమిషాలు అవుతూనే ఫోన్లో అన్న నాకు పైసలు కొట్టవా 500 అని ఫోన్ చేసిండు అయ్యా. అయ్యా ప్రార్థన వల్ల దేవుడు ఫోన్ లిఫ్ట్ చేసిండు, దొరికిండు అయ్యా. ఫోన్ చేయగానే పెద్ద కొడుకు పోయి పోలీసులను తీసుకొని పోయి తీసుకొని వచ్చిండు అయ్యా.
హల్లెలూయా.
మస్తు బాగా మస్తు మా కొడుకు గురించి ఈడేమో అని నడిపోతాడు, మస్తు బాధ అవుతుంది అయ్యా. ఇంటలేడు చేస్తలేడు సస్తాడో బతాడో నాకైతే నమ్మకం లేదయ్యా. అంటే ఎంతమంది పట్టే తింటలేడు అయ్యా.
ప్రార్థన వల్ల వచ్చింది,
మస్తు మస్తు బాధ అవుతుంది
ప్రార్థన వల్ల వచ్చింది కదా.
అయ్యా.
హల్లెలూయా,
నా కొడుకు దొరికితే 5 రూపాయలు కానుకిస్తారమ్మా చిన్నదానికి.
హల్లెలూయా. చూసినావా, మళ్ళా పిల్ల దగ్గర పోతా అంటున్నా, అడిగినవా? పోనంటున్నా. హల్లెలూయా. ప్రియమైన దేవులారా, తల్లిదండ్రులు మరి పిల్లలు చేసిన తప్పుకు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారు ఈరోజు. అంటారు కదా, కొమ్మాయి వంగంది మానవ వంగమంటే వంగుతుందా? వంగదు. కాబట్టి పిల్లలను ప్రార్థన కూర్చుని పెడితే అటువంటి మరి కొన్ని చేయాలన్నా వాళ్ళకు అమ్మో దేవుడు కొడతాడు లేకపోతే శిక్షిస్తాడనే భయం వాళ్ళకు ఉంటుంది. మీ పిల్లలందరినీ దేవుని దగ్గర తీసుకురావాలి. చెప్పమ్మా.
అయ్యా, నేను మొన్న మా కొడుకు శుక్రవారం నాడు బండి కడతాను పెట్టి ముగ్గురు తండ్రి కొడుకు బయట దిగి పెడితే పైపు జారి కింద వాడి మా కొడుకు మీద దెబ్బ కూడా తగలని నాయన.
దేవుడు బతికించాడు.
దగ్గరికి చేయి జరం తాగి కింద దొరుకున్న వాడు పైపు మీదకి జారి బండి పెడతాను పోయి పెట్టి అన్ని పెట్టి పొక్కలు ముట్టిస్తాను సైన్ చేస్తామని చేసిర్రు. అది పెట్టుకుంటా పోతుంటే మా వాడు గుద్దుకుంటా పోతాడు పొక్కలు పెట్టుకుంటా. పైపు మీదకి జారి కింది జారి కింద పడ్డాడు. కింద పడి దెబ్బ కూడా తగలకి చేయికి తగిలింది జరంతా. కొడుకు చిన్న సాక్ష్యం ఏం చేస్తున్నాం తండ్రి కాలు నాయన మా
హల్లెలూయా. దేవుడు అపాయం నుండి ఉపాయం తప్పించినాడు. కాలు చేతులు ఏమీ లేకుండా దేవుడు కాపాడినాడు. కనీసం అప్పుడు కూడా దీని అమనాక ఇదిగో పడిపోయినా కూడా దేవుడు మళ్ళీ లేవనెత్తినాడు. చెప్పమ్మా.
మా మన్మరాలు బాగా ఏడుస్తుంది అయ్యగారు.
దగ్గర పెట్టుకో.
అమ్మగారి స్తోత్రము. బాగా ఏడుస్తుంది. 21 అయ్యింది. 21 అయినాక బాగా ఏడుస్తుంది, జూమ్ జూమ్ బాగా ఏడుస్తుంది. ఎవరు సంబంధించిన సంబంధించలేదు, ఊకుంటలేదు, బాగా ఏడుస్తుంది. తల్లి కూడా ఏడుస్తుంది, ఇక పిల్ల కూడా ఏడుస్తుంది. ఇంతగానో ఏడుస్తుంది ఏందని ఇక పరిశాన్ అవుతున్నారు. అవుతున్నాక ఇక నేను ప్రార్థన చేసిన అయ్యా. ప్రార్థన చేయంగానే తక్కువ అయింది, దొడ్డికి పోయింది.
తక్కువైనా? హల్లెలూయా.
అప్పుడే దొడ్డికి పోయింది, తక్కువ అయింది.
హల్లెలూయా. ఏం కాదు, ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యం జరిగించాడు.
జరిగించిండు తండ్రి.
దా, చెప్తామా?
అయ్యా, ఇక ఇంకొక సాక్ష్యము. మొన్న నిన్న రాత్రి నాకు బాగా కాళ్ళు తిమ్మిర్లు వచ్చినాయి అయ్యా. తిమ్మిర్లు వస్తే ప్రార్థన చేసుకుంటే తక్కువ అయింది తండ్రి. ఇప్పుడు కూడా మెడలు తక్కువ అయినాయి నాకు. ఇప్పుడు ప్రార్థన.
తీసుకో. హల్లెలూయా. చెప్పమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, మీ అందరికీ వందనాలు. నిన్న నుంచి గొంతు మొత్తం ఇక్కడ గుండె కొట్టుకున్నట్టే కొట్టుకుంటుంది మొత్తం. ఒక గంట సేపు కొట్టుకుంటుంది, ఒక గంట సేపు తక్కువ అవుతుంది. ఇప్పుడు ఒక హస్తం ఇక్కడికి రాగానే తక్కువ అయిపోయింది.
దేవుని హస్తం తాకినది, దేవుని గొంతును ముట్టినది, దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక. హల్లెలూయా. ఎంతమంది సాక్ష్యం విన్నారు? విన్నారా?